Hi hello welcome to our channel. ఈరోజైతే మేము తిరుపతి అలిపిరి మెట్లపై నుంచి కొండపైకి అయితే వెళ్తున్నామండి. చాలా రష్గా ఉంది, జనం అయితే చాలా ఎక్కువ ఉన్నారనమాట. చూస్తున్నారు కదా. యాక్చువల్గా 2 డేస్ VIP దర్శనాలు ఏవో లేవంట, అందుకని చెప్పి మ్యాక్సిమం జనాలు అందరూ కూడా నడిచి చాలా చాలామంది వస్తూనే ఉంటారు ఎప్పుడూ కూడా మెట్లెక్కి. బట్ ఇంకా ఎక్కువ అయింది రష్ అయితే. కింద చూస్తున్నారు కదా, ఆ బ్రిడ్జ్ కింద అయితే ఫుల్గా అనమాట ఫిల్ అయిపోయారు జనం. మేము కూడా మార్నింగ్ 7 ఎంత అవుతుందండి మెట్లు ఎక్కడం అయితే స్టార్ట్ చేసాము.
చలో let's start.
మా వాళ్ళందరూ అయితే ఫుల్ ఎనర్జీతో స్టార్ట్ చేశారు మెట్లు ఎక్కడము. చూద్దాము ఏ టైం అవుతుందో, ఎంత టైంకి అయితే ఎక్కుతాము. ఏదేమైనా అండి, ఫ్యామిలీతో ఇలా అప్పుడప్పుడు పిల్లలతో మాత్రం వెళ్తే చాలా బాగుంటుంది. తిరుపతి కొండపైకి బస్సులో వెళ్ళే కంటే కూడా మనం ఇలా కాలినడకన వెళ్తేనే మనం తిరుమల వెళ్ళాము అనే ఫీలింగ్ అయితే ఉంటుంది.
250 స్టెప్, 250 స్టెప్ మొదటి గోపురం.
Hi hi
చూస్తున్నారు కదా, వీడియో తీసే బాధ్యత అయితే నా కొడుకులకి అప్పచెప్పేశానండి. వాళ్ళే తీశారు, నా వాళ్ళైతే కాదు వీడియోస్ అవి తీయడము, వాళ్ళే తీశారనమాట వీడియోస్ అన్నీ. మా వాళ్ళందరూ మాత్రం నాకు ఫుల్ సపోర్ట్ అండి, దానికైతే దేవుడికి thanks చెప్పాలి. మా రితిక అయితే మీరందరూ ఇలా ఫ్రంట్ నుంచి ఎక్కుతారేంటి, నేను బ్యాక్ నుంచి కూడా చూడండి అని చెప్పి ఎంత ఫాస్ట్గా అయితే వెళ్ళిపోతుందో.
జై హనుమాన్. ఇప్పటి వరకు అయితే హనుమాన్ దగ్గరికి వచ్చాము. మా పిల్లలు అందరూ కూడా బాగా నడిచేస్తున్నారు. జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్.
గోవిందా ఆపద మొక్కలవాడ అనాథ రక్షక గోవిందా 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 మరొక్కసారి ఆపద మొక్కలవాడ అనాథ రక్షక గోవిందా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.
గోవింద. ఆపద మొక్కలవాడ అనాథ రక్షక గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆపద మొక్కలవాడ అనాథ రక్షక గోవింద గోవింద. గోవింద గోవింద. గోవింద గోవింద. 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 గోవింద.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద బ్రహ్మాండ హరి గోవింద వెంకటరమణ గోవింద బ్రహ్మాండ రూప గోవింద.
Hi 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 hi. Mummy mummy మీ మమ్మీ పక్కన ఉంది కదరా, మీ మమ్మీకి చెప్తున్నాను.
11:30 అలా అవుతుందండి. కొండపైకి అయితే వచ్చేసాం అనమాట. ఆ స్వామి అలా అంత ఓపికనైతే ఇచ్చాడు మా అందరికీ కూడా శక్తిని. అలాగే స్వామి అనుగ్రహం మా పిల్లలందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. స్వామి దర్శనం అయితే ఎంత బాగా అయిందో అండి, అసలు చాలా బాగా జరిగిందనమాట. అంత జనం ఉన్నారు, అంత రష్ ఉంది అని అనుకున్నాము, కానీ స్వామి మాత్రం మాకు మంచి దర్శనం ఇచ్చారు. మేము లక్షవారం వెళ్ళాము, మాకు నిజరూప దర్శనం అయితే అయిందండి స్వామిది. చాలా అదృష్టవంతులమే.
గోవింద లత పావని చూసేయండి. అంతే.
గోవింద శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద.
గోవింద
మనం అనుకుంటే మాత్రం ఆయన సన్నిధిలో అయితే అడుగు పెట్టలేమండి. స్వామి అనుగ్రహిస్తేనే, ఆయన రమ్మంటేనే మనమైతే రాగలము, ఆయన దర్శనం చేసుకోగలం అనమాట. ఆయన అనుగ్రహమే ఉంటుంది. మనం అనుకున్నంత మాత్రానైతే మనం రాలేము. ఆయన మనల్ని రావాలి, వీళ్ళు కొండపైకి రావాలి అనుకుంటే మాత్రమే మనమైతే రాగలుగుతాము. స్వామి దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. ఫుల్ హ్యాపీ అనమాట అందరము. తర్వాత దీపాలు అవి అన్నీ వెలిగించేసాము. తర్వాత పక్కనే ఉన్న ఆంజనేయ స్వామి గుడి అవన్నీ కూడా దర్శనం చేసుకున్నాం అనమాట. మా ఖుషిబాబు అయితే చూడండి వాళ్ళ అమ్మకి బొట్టు పెట్టేస్తున్నాడు. తిరుపతి వెళ్ళిన వాళ్ళు ఖచ్చితంగా వెంగమాంబలో భోజనం అయితే చేయకుండా ఉండరు కదా. ఆ ప్రసాదం తినడానికి కూడా మనకి అదృష్టం ఉండాలి నిజంగా.
ఎంత బాగుంటుందో కదా సాంబార్ అండ్ రైస్. మా అద్యం చూడండి ఎంత బాగా తింటుందో. తనకు అసలు తినడం కూడా రాదు, వాళ్ళ అమ్మ తినిపిస్తే కూడా తిందు, ఏడుస్తూనే ఉంటుంది. అలాంటిది అక్కడ మాత్రం కూర్చుని అని చక్కగా కొంచెం కొంచెంగా తీసుకుని ఎంత ముద్దుగా తింటుందో. నెక్స్ట్ ఇంకా అందరూ మళ్ళీ రూమ్కి వచ్చేసామన్నమాట. మా పిల్లలు ఏవో షాపింగ్ చేసుకున్నారు, అంతా అయిపోయింది. ఇప్పుడు ఇంకా నెక్స్ట్ కిందకి దిగేసి కొన్ని టెంపుల్స్ ఏవో ఉన్నాయి కదా చూసుకుని రిటర్న్ అయిపోతాము. నెక్స్ట్ ఏమో కాణిపాకం వచ్చామండి. విఘ్నేశ్వరుడి టెంపుల్కి అయితే వచ్చాము, కాణిపాకం వినాయకుడి దగ్గరికి. అక్కడైతే యాక్చువల్గా ఈవినింగ్ దర్శనం ఆపేశారు. చాలా టైము పడుతుంది దర్శనానికి అని చెప్పారు. దర్శనం అవుతుందో అవదో అని అనుకున్నాము. బట్ స్వామి అనుగ్రహం మన మీద ఉంటే ఏం చేస్తాం చెప్పండి. చాలా బాగా దర్శనం అయితే అయ్యిందనమాట. తిరుపతి ఎప్పుడు వెళ్ళినా కూడా అంతే కదండి, మీరు కూడా దగ్గరలో ఉన్న అరుణాచలం, కాణిపాకం, విష్ణు కంచి, శివకంచి ఇలాంటివన్నీ దర్శనం చేసుకునే వస్తాం కదా.
గుండెల్లో గాయమేదో చలంగా మానిపోయే మాయ చేసే అమాయే ప్రేమాయే ఎంత గాయమైన గాని ననేమికేమి కాదు సోకి సోకు.
నెక్స్ట్ అయితే అరుణాచలం వచ్చేసామండి. కాణిపాకం నుంచి నైట్ అరుణాచలం వచ్చేసాము. ఎర్లీ మార్నింగ్ గిరి ప్రదక్షిణ చేసుకుని దర్శనానికి కూడా వచ్చేసాము. ఎంత బాగుంది కదా గోపురం, అసలు చాలా బాగుంది. చాలా అండి పెద్ద పెద్ద గోపురాలు అండ్ ఆర్కిటెక్చర్ అయితే చాలా చాలా బాగా నచ్చింది. మా తమ్ముళ్ళు వాళ్ళందరూ ఆర్టిస్టులు కదా, అవన్నీ అన్నమాట చాలా డీప్గా అయితే అబ్జర్వేషన్ చేస్తున్నారు. మా తేజబాబు ఇక్కడే తిరుపతిలో చదువుతాడండి కాలేజ్లో. ఇలా ఆర్ట్స్కి సంబంధించిందనమాట విగ్రహాలు అవి. మా అన్నయ్య వాళ్ళు తమ్ముడు వాళ్ళందరూ ఈ వర్కే చేస్తారు. తను తిరుపతిలో ఉండి మళ్ళీ నేర్చుకుంటున్నాడు అనమాట. నెక్స్ట్ అందరూ దర్శనానికి వెళ్ళొచ్చేసి శుభ్రంగా రిలాక్స్గా కూర్చున్నారు నామాలు పెట్టుకుని. ఎంత బాగున్నారో భక్తుల్లాగా. మా అద్దెమ్మ బాగా టయర్డ్ అయిపోయిందండి, అలసిపోయింది పాపం లైన్లో ఉండి. కానీ స్వామి దర్శనం మాత్రం చాలా బాగా అయిందండి. అండ్ అరుణాచలం కూడా చాలా రష్ ఉన్నారు. అండ్ తిరుపతి వచ్చిన జనం అందరూ కూడా మ్యాక్సిమం అరుణాచలం దర్శనానికి అయితే వచ్చారనమాట అందరూ. దానివల్ల చాలా రష్ ఉంది. ఫ్రీ లైన్ అయితే చాలా టైం పడుతుంది అనమాట. మినిమం హాఫ్ డే అయినా పడుతుంది, అంత లైన్ అయితే ఉంది. బట్ మాకు త్వరగానే దర్శనం అయితే అయిపోయింది. చాలా బాగా జరిగింది దర్శనం కూడా. ముందుకైతే వెళ్ళి చాలా బాగా దర్శనం చేసుకున్నాం.
వీళ్ళే జిడ్డు ఫిలోస్ నెంబర్ 1 జిడ్స్. ఏం చూస్తున్నారు? ఏం చూస్తున్నారు?
ఇంకా మేము గుడి అయితే మొత్తం పూర్తిగా అయితే చూడలేదండి. అంటే నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే చూసా, కానీ కొన్ని కొన్ని ప్లేసెస్. ఇప్పుడైతే ఇంకా టైం లేదు, కిందకి వెళ్ళాలి, ఇంకా శివకంచి అవన్నీ దర్శనం చేసుకోవాలని చెప్పి మొత్తం అయితే చూడలేదు.
అద్యా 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 అద్యా.
ఆద్యమ్మా ఏది ఆద్యత లేది? దా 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 దా. ఓయ్ ఆద్యలు ఆద్యలు ఆద్యమా.
ఇంకా నెక్స్ట్ నుంచి అయితే ఇంకా అందరూ కొంచెం ఫుల్గా టయర్డ్ అయిపోయారు. కొంచెం ఎండ కూడా ఎక్కువగా ఉంది. అండ్ ఇది మినీ బస్ కదా, కొంచెం డల్గా కూడా అయిపోయారు అనమాట. కళ్ళు తిరిగినట్టుగా అలా అనిపించి అందరూ రెస్ట్ తీసుకుంటున్నారు. మా తనుబాబు వీడియో తీయడంలో చూడండి నైపుణ్యత నేర్చుకుంటున్నాడు అనమాట. ఎలా మంచి మంచి షార్ట్స్ తీయాలి అని చెప్పి <laughs> ప్రయోగం చేస్తున్నాడు. టెంపుల్లో చూడు చుట్టూ చుట్టూ తిరుగుతూ మంచి మంచి వీడియోస్ తీయడానికి మ్యాక్సిమం ట్రై చేస్తున్నాడు.
ఏ రౌండ్ తిరిగాము, రౌండ్. ప్రసాదం ప్రసాదం తింటున్నారు వీళ్ళు, ప్రసాదం. ఇంకో ప్రసాదం. ముఖం మార్చింది ఈవిడ, ముఖం మార్చేసింది. ఇంకో ఆంటీస్, ఆంటీస్ ఇక్కడ కూర్చున్నారు. ఆంటీస్, ఆంటీ సాయి చెప్పండి, ఆంటీ సాయి చెప్పండి. మేము ఆంటీస్ అన్నాం, మిమ్మల్ని కాదు.
తర్వాత అయితే మంచి స్వీట్ మెమరీస్ అండి ఫొటోస్ అన్నీ కూడాను. బాబా ఆద్యం నవ్వు, మా ఖుషిబాబు గుండు చాలా బాగున్నాయి. ఇదంతా మా తనుబాబు క్రియేటివిటీ అనమాట, ఈ ఫొటోస్ వీడియోస్ ఇవన్నీ. ఇంకా అందరూ ఇంకా అన్ని టెంపుల్స్ దర్శనం అయిపోయి ఇంటికి వచ్చేయాలి. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద ముక్కులవాడ.